వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు nara bhuvaneshwari. నిజం గెలవాలి యాత్రలో భాగంగా నంద్యాల జిల్లా నందికొట్కూరు వచ్చిన ఆమె ముస్లిం మహిళలతో సమావేశమయ్యారు. వైసీపీ హయాంలో మహిళలపై అరాచకాలు పెరిగాయని, బాలికలను కూడా వదలకుండా హింసించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాలతో పాటు పలు చోట్ల జరిగిన ఘటనలో ఉదాహరించిన భువనేశ్వరి నందికొట్కూరు సమావేశానికి ముందు మహానంది క్షేత్రాన్ని సందర్శించారు. ఆలయ మర్యాదలతోటి భువనేశ్వరికి స్వాగతం పలికారు అర్చకులు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు అభిషేకాలు, కుంకుమార్చన నిర్వహించారు.
వసంతి వసంతి దేవానాం దేవా కవయః పార్థివాసః పార్థివాసః కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివో సుమనస్య మానో మే మే సుమనస్య మానో.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క వర్గాన్ని వదలటలేదు. స్త్రీ అని కూడా చూడకుండా చాలా అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. నంద్యాల్ అనే అంటే నాకు గుర్తుకొచ్చేది షేక్ అబ్దుల్ సలాం. ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు భరించలేక రేపు కూడా ఆయన కుటుంబానికి ఏం అవుతుంది, వాళ్ళ ఇంట్లో బిడ్డలు భార్యకని ఆ భయంతో ఆయన ఆయన భార్య పిల్లలతో సహా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అట్లా అని మీ అందరికీ తెలుసు మిస్బా కేసు. ఏంటంటే ఆ పిల్ల చేసిన తప్పు, పది పదో క్లాస్ చదువుతాంది ఆ పిల్ల. ఆ పిల్లని చెండుకు తిని ఆ అమ్మాయిని ఆ అమ్మాయి అవి భరించలేక ఆ చిన్న పిల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తాను. ఇవన్నీ చూస్తే మీకే తెలుసు, ఒక టీడీపీ కార్యకర్తనే కాదు, నాయకుడినే కాదు, ప్రేజ పేద